మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి ఆహార పదార్థాలను తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మానవజాతి సుఖ శాంతులతో జీవించడానికి ఆరోగ్యం ఎంత అవసరమో, ఆరోగ్యాన్ని పరిపూర్ణంగా పొందడానికి మానవులు ప్రతి నిత్యము భుజించే ఆహారము కూడా అంతే ముఖ్యము. శక్తి కోసము భుజించే ఆహారము వలన ఆరోగ్యము కలగకపోగా కొన్ని అనారోగ్యాలు కూడా ప్రాప్తించవచ్చు. ఆరోగ్యంగా ఉండాలంటే ఆహార పదార్థములు అందలి పోషక విలువలు తెలుసుకుని క్రమ పద్ధతిలో కాల నియమాన్ని పాటిస్తూ ఆహారాన్ని భుజిస్తూ ఉండాలి. అందుకే ఆహార ఆరోగ్య రహస్యాలు అందరికీ తెలియుట చాలా అవసరము. ప్రకృతిలో మనము భుజించడానికి పనికివచ్చే ఆహార పదార్థములు అనేకములున్నాయి. అందులో ధాన్యజాతులు, పప్పు దినుసుల వంటి శాఖ పదార్థములు, జంతు సంబంధమైన గ్రుడ్లు, మాంసము, పాలు, తేనె వంటివే కాక ఇంకా నిత్య వాడుకలో అగ్రస్థానము వహించిన వివిధ ఫల జాతులు కూడా ఉన్నాయి. వీటి ద్వారా శరీరాన్ని ఏ విధముగా సంరక్షించుకోవాలి, ఆరోగ్యాభివృద్ధిని ఏ రకముగా సమకూర్చుకోవాలి, రోగ లక్షణాలను ఎట్లా రూపుమాపుకోవాలి అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో జీవకోటి ఆవిర్భావంతో పాటుగానే ఆహారము ఆవిర్భవించినది. అన్నము పరబ్రహ్మ స్వరూపము. ప్రతి ప్రాణికి ఆహారము అత్యంత అవసరము. మిశ్రమ ఆహారము అనగా డైట్. ఈ డైట్ అను పదము లాటిన్ లేక గ్రీక్ భాషల నుండి ఉద్భవించింది. డైట్ అంటే రకరకాల ఆహార పదార్థములను కలిపి నిర్ణీత కాలములో తీసుకొనుట. డైటెటిక్స్ అనగా పథ్య విధానము. ఆహార పానీయముల విధులను తెలుపు వైద్యశాస్త్రము. ఆరోగ్యంగా ఉన్నప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు మిశ్రమ ఆహార సేవన వలన జరుగు మార్పులను ఈ డైటెటిక్స్ శాస్త్రము తెలియజేస్తుంది. ఈ శాస్త్రము కొన్ని వేల సంవత్సరముల నుండి క్రమక్రమముగా పురోగమిస్తున్నదే. ప్రతి జీవికి శరీరంలోని అవయవములు, కండరములు అన్నీ కూడా కణముల నిర్మింపబడి ఉంటాయి. అతి సూక్ష్మ భాగమును కణము అని అంటారు. ఈ కణమును మూడు భాగాలుగా విభజించవచ్చు. అవి ఒకటి కేంద్రము లేక బీజము, రెండు చిక్కటి పదార్థము, మూడు కణ రక్షణ పొర. ఈ మూడు భాగములలో మొదటిది వివిధ శరీర భాగాలకు సంబంధించిన కణ నిర్మాణములోను కణ విభజనలోను ప్రముఖ పాత్ర నిర్వహిస్తుంది. రెండోది కణము పెరుగుటకు దోహదపడటమే కాక కణములో తయారైన మలిన పదార్థాలను బయటకు పంపుటతోనూ సహకరిస్తుంది. మూడోది లోపలి కేంద్రమునకు చిక్కటి పదార్థానికి రక్షణగా నిలుస్తుంది. మన శరీరము వివిధ రకాల కణాలతో నిర్మించబడినది. ఉదాహరణకు ఎముకలకు సంబంధించిన కణాలు సక్రమంగా పనిచేయాలంటే భాస్వరము అంటే ఫాస్ఫరస్, సున్నము అంటే కాల్షియము, విటమిన్ సి మొదలగునవి అవసరము. ఈ విధముగానే మిగతా శరీర భాగాల్లోని వివిధ కణములు సరిగా పనిచేయుటకు మాంసకృత్తులు అంటే ప్రోటీన్స్, కొవ్వు పదార్థములు అంటే ఫ్యాట్స్, పిండి పదార్థములు కార్బోహైడ్రేట్, మిశ్రమ రసాయన ఆమ్లములు ఎంజైమ్స్, నిర్మాణ కణములు హార్మోన్స్ చాలా అవసరము. నిరంతరము వివిధ శరీర భాగాల్లోని ఆయా కణములు తమ పనిని సక్రమంగా నిర్వర్తించుటకు మానవులు అనునిత్యము మిశ్రమ ఆహారము తీసుకోవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. తగు పాలలో మిశ్రమ ఆహారము తీసుకుని ఎడల పోషక పదార్థముల లోపము వలన కణములు ఆయా విధులను సక్రమంగా నిర్వర్తించలేవు.